ఎస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకుంటాను. మన జీవితం ఎలాంటిదంటే, మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మనం ఒక వెహికల్ మీద ఉన్నామనుకోండి, ఆ వెహికల్ని ముందుకు వెళ్ళటానికి ముందున్న వెహికల్స్ని దాటుకుని ముందుకు వెళ్తాం. అలా మనం అనుకున్న స్థలానికి లేదా ప్రదేశానికి వెళ్ళటానికి చాలా వెహికల్స్ దాటుతాం, క్రాస్ చేస్తాం. యాజ్ it is మన లైఫ్ కూడా అంతే. ఆ క్రాస్ చేసిన ఆ వెహికల్స్ లాంటివే కష్టాలు. ఆ కష్టాన్ని దాటుతాం, మళ్ళీ ఇంకో కష్టం వస్తుంది, ఇంకో కష్టం వస్తుంది. మనం ఈ జీవితాన్ని మనం ప్రూవ్ చేసుకోవటానికే జీవిస్తున్నాం, వేస్ట్ చేసుకోవటానికి కాదు. ఆలోచించండి. నాకెందుకు అనిపించింది, జీవితం అంటే మనం ప్రూవ్ చేసుకోవాలి, వేస్ట్ చేసుకోకూడదు. ఛాలెంజెస్ని ప్రూవ్ చేసుకోవాలి. అలా ప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, మన జీవితం ఇన్స్పైర్గా ఉంటుంది. మిగతా వాళ్ళు మనం చూసి ఇన్స్పైర్ అవుతారు. మనం కూడా మన జీవితాన్ని బట్టి మన ఎండింగ్కి మనకి చాలా బాగుంటుంది. ఆలోచించండి. Thank you.